Rashtriya Ekta Divas మరియు అమరవీరుల వారోత్సవాల ముగింపు కార్యక్రమం సందర్భంగా గురువారం సాయంత్రం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భారీ కొవ్వొత్తుల ర్యాలీ ఘనంగా నిర్వహించబడింది. జిల్లా పోలీస్ కార్యాలయం వద్ద నుండి ప్రారంభమైన ఈ rally day and night junction వరకు సాగింది. ఈ ర్యాలీ జిల్లా ఎస్పీ శ్రీ కేవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఐఏఎస్ ముఖ్య అతిథిగా, joint collector Farman Ahmed Khan, trainee collector Prithviraju, స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్, మహిళా అధికారులు, సిబ్బంది, మహిళా పోలీసులు, విద్యార్థులు పాల్గొని అమరవీరుల త్యాగాలను స్మరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ అమరవీరుల త్యాగాలు మన దేశ ఐకమత్యం, సమగ్రతకు పునాది. వారి స్ఫూర్తి మనందరికీ ప్రేరణగా నిలుస్తోంది అని యువత దేశ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలన్నారు. జిల్లా ఎస్పీ శ్రీ కేవి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ చూపిన ఐక్యతా మార్గం, అమరవీరుల త్యాగాలు మనందరినీ దేశభక్తి వైపు నడిపిస్తున్నాయని పేర్కొన్నారు. స్థానిక శ్రీకాకుళం నియోజకవర్గం ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ అమరవీరుల త్యాగాల స్ఫూర్తి ప్రతి ఒక్కరికి దేశభక్తి, కర్తవ్య నిబద్ధతను నేర్పుతుంది అని పేర్కొన్నారు. ఈ ర్యాలీ ముగింపు సందర్భంగా పాల్గొన్న అధికారులు డే అండ్ నైట్ కూడలి వద్ద మానవహారంగా ఏర్పడి కొవ్వొత్తులతో అమరవీరుల స్మారకార్థం మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ కేవీ రమణ, డీఎస్పీలు వివేకానంద, శేషాద్రి, పెద్ద ఎత్తున పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
Sir. Sir, it's sir. Sir.
First prize Sindhu, second prize Lavanya, third prize. Third prize Lavanya రావాలమ్మా. Next police personnel Lakshminarayana, PC 2070, Shweta WPC, ఇద్దరు రావాలి అర్జెంటుగా. సెకండ్ ప్రైజ్ శ్వేత డబ్ల్యూపీసీ 2421 కంచిలి.
Sir, it's okay.
వచ్చారండి భూమి. Second Sonali Sahu.
Sir, it sir.
Third Killi Kavya. Third Sonali Sahu. Sonali Sahu ఏనమ్మా? నువ్వు అటు వెళ్ళమ్మా. నీ పేరు ఏంటమ్మా? అరే next. Next K Charishma, M Bhavana second prize, R Niharika third prize. ముగ్గురు వచ్చి ఉండాలండి లైన్లో. ప్రైజ్ భావన. భావన ముందుకు రామ్మా, ముందుకు రావాలి మీరు.
వెళ్ళండి, వెళ్ళండి.
Next police personnel Hemanth STF, Naveen Kumar STF, Jayaram STF. 1, 2, 3. మీరు ముగ్గురు నుంచోండి ఇక్కడ. Hemanth first prize.
ఈరోజు October 31 police commemoration day, ఈ వారోత్సవాలు చివరి రోజు ఇది. ఇది కాకుండా 31 అక్టోబర్ అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి కూడా. సో అందరికీ దీనికి కూడా శుభాకాంక్షలు. ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి, ఎస్పీ గారికి, మనకి జాయింట్ కలెక్టర్ గారికి, ఏసీయూటీకి, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి ఒక్కరికి, డిఎస్పీస్ నుంచి, ఎస్ఐస్ నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం. పోలీస్ యాజ్ అ సర్వీస్ దీని గురించి చెప్పాలి అంటే అందరు చెప్పారు, బట్ కానీ మనకి సొసైటీలో పర్ఫెక్ట్గా పనిచేయాలి, ఒక లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి అంటే పోలీస్ ప్రముఖ రోల్ ఉంటుంది. ఆ రోల్ గురించి మనం ఈ రోజు కాదు, గత ఒక వారం నుంచి మనం అందరూ మాట్లాడిపోతున్నాం. ఇది కాకుండా కొన్ని కాంపిటీషన్స్ కూడా ఎస్పీ గారు మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కొన్ని పెట్టడం జరిగింది. మనకి పోలీస్ యాజ్ అ సర్వీస్ గతంలో ఏం రోల్ ఉండేది, ఒక ఫోర్స్ లాగా ఉండేది, బట్ కానీ ఇప్పుడు ఒక సర్వీస్ లాగా మారింది. ఆ విషయం పబ్లిక్ కి చెప్పడానికి చాలా చాలా అవసరం ఉంటుంది. ఇది కాకుండా పోలీస్ అంటే ప్రాబ్లం ఉంటేనే పోలీస్, ఇష్యూ ఉంటేనే పోలీస్ దగ్గర వెళ్ళాలి, లేకపోతే పోలీస్ వస్తే ప్రాబ్లం అయిపోతుంది. ఆ నోషన్ నుంచి మనం బయట అందరూ దయచేసి వచ్చేస్తే బాగుంటుంది. మూడోది పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఆ పోలీస్ ఒక వ్యక్తి కాదు, ఆ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక టైంకి సఫర్ అవుతారు. అది లాంగ్ వర్కింగ్ అవర్స్ ఉండొచ్చు, లేకపోతే ఆక్యుపేషన్ రిలేటెడ్ హెల్త్ హజార్డ్ అది ఉండొచ్చు, లేకపోతే కొంతమంది సుప్రీం అదే మన ఎక్స్ట్రీమ్ సాక్రిఫైస్ చేసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. సో ఆ ఫ్యామిలీస్ వైపు కూడా మనం ఈ వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ, ఇది కాకుండా ఇతర వేరే అదర్ యాక్టివిటీస్ కూడా మనం చేస్తున్నాము. అది కూడా పబ్లిక్ కి తెలియాలి. మోర్ ఇంపార్టెంట్లీ మన పోలీస్ లో ఉన్న, అంటే ఈ ఫోర్సెస్ సారీ యూనిఫామ్ సర్వీస్ లో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పాలి. అదే ఒక భావన ఈ ఒక వన్ వీక్ నుంచి మనం చేస్తున్నాం. సో కాబట్టి చాలా సంతోషం. మెయిన్ గా 31 అక్టోబర్ రోజున ఇది ఎండ్ చేయడం, మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి ఇదే రోజు రావడం, సో దీనికి సంతోషం.
ఎస్పీ గారు పెట్టిన ఈ కాంపిటీషన్స్ వల్ల ఇంకా మన పిల్లలకి, ఇంకా స్టూడెంట్స్కి ఇంకా అవగాహన కలగడం చాలా చాలా సంతోషం. కాబట్టి మరి ఒకసారి నాకు ఈ పోలీస్ కమెమొరేషన్ డే ఒక వీక్ లాంగ్ ఎక్సర్సైజ్ దీనికి పిలవడం చాలా చాలా thank you. And ఇంకా ఫ్యూచర్లో కూడా మనం ఇలాంటి ప్రోగ్రామ్స్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎక్కడైనా ఉంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా యాజ్ అ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఏదైనా సాయం కావాలంటే నేను ఇస్తాను.